పెట్టగలుగుతున్నారు కానీ, అంటే ఇందులో ఎవరు ఎనాయ్ కావాల్సిందేం లేదు, మనసుకు తీసుకోవాల్సిందేం లేదు. చాలా ప్రాక్టికల్గా అడుగుతున్నా, హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ని, హైదరాబాద్లో కళ్ళేట రకరకాల రూపాల్లో తిరుగుతున్న ఉగ్రవాదుల్ని ఎందుకని అరెస్ట్ చేయలేకపోతున్నారు? And second question is that Dilsukhnagar bomb blast కేసులో ఈ అక్యూజ్డ్ వాళ్ళని దోషులుగా నిర్ధారించింది హైకోర్టు, నిర్ధారించి ఉరిశిక్ష చేయమని వాళ్ళని, సరే వాళ్ళకి ఏదో అప్పీల్ పీరియడ్ మళ్ళీ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టులో పదేళ్ళు ఇరవై ఏళ్ళు పోరాడతారు. అదైపోయిన తర్వాత అక్కడ కూడా వదిలేస్తే ఇంకో నలభై ఏళ్ళు రాష్ట్రపతి దగ్గర క్షమాభిక్ష క్లెమెన్సీ పిటిషన్ ఉంటుంది. ఏంటండి ఈ వ్యవస్థ?
ఒకటి చెప్తున్నాను నేను, ఆ ఒకనొక రాష్ట్రపతి గారు ఉన్నప్పుడు ఈ పిటిషన్స్ని ఆవిడ ఆవిడ ఒక్క పిటిషన్ కూడా ఆవిడ డిస్పోజ్ చేయలేదు. ప్రణబ్ ముఖర్జీ గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత వారు చాలా చేశారు. దాని దరిమిలానే కొంతమంది ఉరి శిక్షలు పడ్డాయి. నాకు తెలుసు, బెంగాల్లో ఒక అతను చటర్జీ అని ఉండేవాడు, అతను హత్య చేస్తే అతన్ని ఉరి తీశారు. ఆ తర్వాత టెర్రరిస్ట్ని కూడా ఉరి తీశారు. ఒక ఎనిమిది ఒక ఐదు సంవత్సరాలు ఒక్క డెసిషన్ కూడా తీసుకోవాలా తప్పది. రెండోది, టెర్రరిస్ట్ అనే వ్యక్తిని టెర్రరిస్ట్ టెర్రరిజం చేసే వ్యక్తిని మిగతా క్రిమినల్స్ తోటి చేయకూడదు. దానికోసం స్పెషల్ యాక్ట్స్ ఉన్నాయి, స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి, స్పెషల్గా ట్రీట్ చేయాల్సిన అవసరం ఉన్నది. దానికోసం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. ఎమ్మెల్యే గారులకి, ఎంపీ గారులకి నేను చేస్తున్నాను అయ్యా, వీళ్ళందరూ మీ ఓటర్లు సార్. ఈ రోజున ఇరవై ఏడు మంది ఇరవై ఎనిమిది మంది చచ్చిపోయారే, వాళ్ళు మీ ఓటర్లు సార్, మీ ఓటర్లు. కనీసం మీ ఓట్ల కోసమైనా వాటిని మీరు భావిస్తారని నేను ఆశిస్తున్నాను సార్. లాలో చట్టంలో మార్పులు తీసుకురండి సార్, మంచి మంచి కోర్ట్స్ వ్యవస్థని తీసుకురండి, ఎన్జేఏసీని తీసుకురండి, వన్ నేషన్ వన్ ఎలక్షన్ తీసుకురండి. ఎలక్షన్ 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 అని ఎలక్షన్ అని పెట్టి మనలో మనం కొట్టుకొని కులాలు మతాలను కొట్టుకొని ఇంకా ఎంతకాలం సార్ మన దేశాన్ని బలి చేస్తాం మనం?
That's that's okay doctor Ramesh, doctor Ramesh గారు, that's okay. My question is very clear. Jammu కాశ్మీర్లో టెర్రరిస్టులని మట్టు పెట్టగలిగిన డాక్టర్ బిఆర్ రమేష్ లాంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఈరోజు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ లేరా? కళ్ళ ముందు తిరుగుతున్నారు, వాళ్ళు టెర్రరిస్టులు అని తెలుసు. వాళ్ళని మట్టు పెట్టడం, వాళ్ళని అట్లీస్ట్ వాళ్ళని అరెస్ట్ చేసి లోపలికి వేసే దమ్మున్న ఆఫీసర్స్ లేరా? ఇది కొంచెం మీకు హర్టింగ్గా ఉండవచ్చు, ఇదేమీ ఒకరిని బిలిటిల్ చేసే ఉద్దేశం నాకు కాదు. హైదరాబాద్ భయపడుతోంది, ఎందుకంటే కళ్ళ ముందు పసిబిడ్డల ప్రాణాలు పోయినాయి. రెండు వేల ఏడులో చూసాం దిల్సుఖ్నగర్ బ్లాస్ట్లో, గోకు తర్వాత గోకుల్ చాట్ బ్లాస్ట్, లుంబిని పార్క్, పసిపిల్లలు చనిపోయారండి. Even I lost my cousin, I'm telling you, I know the pain. ఈ రోజుకి గుర్తొస్తూనే ఉంటుంది మాకు అది. ఏం దీనికి ఇవాళ వాడు దర్జాగా వాడిని తీసుకెళ్ళి ఎక్కడికి సుప్రీంకోర్టుకు సుప్రీంకోర్టుకి గడపెక్కుతాడు. వాళ్ళ తరఫున అభిషేక్ మను సింఘ్వీలు వస్తారు, కపిల్ సిబాల్స్ వస్తారు. నివారించలేరా? ఏ కొంచెం మన చట్టసభ ఇంత పెద్దది కదా, చట్టం మార్చలేరా? ఇదే ఇలాంటి వాళ్ళకి సౌదీ అరేబియాలో ఎలాంటి శిక్షలు వేస్తారండి? వీడు సుప్రీంకోర్టుకి వెళ్తే పదేళ్ళు మళ్ళీ దాని మీద నడిపిస్తారు. మానవీయ కోణం గురించి మానవ హక్కుల సంఘాలు బయటకు వస్తాయి, మళ్ళీ అమ్నెస్టీ వస్తుంది. అవసరమా? ఏం మీ బిడ్డ ప్రాణం మీ కళ్ళ ముందు పోతే వాడిని రోడ్డు మీద అలా వదిలేస్తుంటే రగిలిపోడా అండి ఆ తండ్రి?
అయ్యా, ఒక రాజ్యం, ఒక రాజ్యాంగం, రాజ్యాంగం అంటే కాన్స్టిట్యూషన్. మనం ఒక రిటన్ కాన్స్టిట్యూషన్లో ఉన్నాం, మన లా ఉంది మనకి. మొన్ననే మనం అమెండ్ చేసుకున్నాం. మీకు మంచి ప్రశ్న వేశారు. బ్రిటిష్ వాడు రాసిచ్చినటువంటి దండనీతిని న్యాయ ప్రక్రియగా మార్చాం మనం. బిఎన్ఎస్ చేసాం, భారతీయ న్యాయ సంహిత పెట్టాం. సో మన సంహిత అంటే మీకు గుర్తుంటుంది, చరక సంహిత, Sushruta సంహిత, న్యాయ సంహిత అని పెట్టాం.
Yeah I know
దండం కాదండి ఇది, న్యాయం. మీరు మాటలు మాట్లాడారే, ఆ న్యాయం దాంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ రోజున ఆ దాంట్లో నేను అదే టీచ్ చేసేవాడిని. I was a professor of law and management.
yeah I know that sir.
I I have to teacher also.
అందుకనే మీరు న్యాయ న్యాయశాస్త్రం నిపుణులు కూడా కాబట్టే ఈ ప్రశ్న మిమ్మల్ని అడిగాను నేను.
నేను పన్నెండు పన్నెండు సంవత్సరాలు మీరు గుర్తు చేశారు నాకు. ఈ సైడ్ మెడల్స్ ఉన్నాయి, ఈ సైడు నేను ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. మీరు పైన చూస్తే రెండు కూడా నా P D F, Jawaharlal Nehru University and Maharashtra National University. పన్నెండేళ్ళు లా చదివిన వ్యక్తిగా చెప్తున్నాను. Law means the correct justice to be delivered to the correct persons, including punishment as well as rescue. రెండు ఉండాలి. నాణానికి రెండు వైపులు ఎలా ఉంటాయో అలానే విక్టిమ్ గురించి కూడా ఆలోచించాలి. అట్ the same time ఎవడి మీద అయితే అక్యూజ్డ్ ఉన్నాడో వాడి వాడిని కరెక్ట్గా పనిష్మెంట్ చేయాలి. Because నా ఉద్దేశంలో నేను ఇచ్చిన డెఫినేషన్ ఆఫ్ లా ఏంటంటే, law should be law is implementation, not intention. మీరు ఏదో పొడుస్తాం, కరుస్తాం, ఫెడరేషన్ ఉరిస్తాం అని లా చేస్తారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయరు. ఏం ఉపయోగం? ఈ పేపర్ ఉందే, నేను పన్న పదిహేను పాయింట్లు రాసుకున్నా మీకు చెప్దామని. ఈ పేపర్ అంత వర్త్ కాదు. ఏం చేస్తాం నేను? ఇది ఒక చెత్త పేపర్, ఇట్లా వదిలేసి అట్లా పారేస్తాం. అది కాదండి. ఎక్కడైతే లాని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాం దాని భయం ఉంటుంది. నేనైనా, ప్రధానమంత్రి కొడుకైనా, భుట్టో అయినా తక్ష తప్పు చేస్తే ఖచ్చితంగా ఉరితీస్తారు. అది ఉండాలి ఫస్ట్ పాయింట్. ఉరి తీస్తామా లేదా అనేది మనం చట్టాన్ని చట్టానికి న్యాయానికి వదిలేద్దాం. నా ఉద్దేశం ఏదైనా సరే, పిక్ పాకెట్ అయినా సరే, వాడైనా సరే ఖచ్చితంగా శిక్ష పడాలి.
సరే, ఒక స్ట్రైట్ శిక్ష కాదు సార్,
అంతేగాని నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు నేను కొనుక్కుంటానంటే కాదు. న్యాయం కొనుక్కునే వస్తువు కాదు.
నలభై నలభై నుంచి అరవై మంది ప్రాణాలు పొట్టన పెట్టుకున్న వాళ్ళని ఏళ్ల తరబడి మేపారు. రోజు మూడు పూట్ల ముప్పూట్ల బిర్యానీలు పెట్టి జైల్లో చల్లపల్లి చంచల్గూడ. ఇప్పుడు వాళ్ళని సెక్యూరిటీ కారణాల నిమిత్తం తీహార్ జైలుకి తరలించారు. క్లమే సుప్రీంకోర్టు ముందు ఇలాంటి కేసులు నూట పన్నెండు ఉన్నాయి. ఈ నూట పన్నెండులో సుప్రీంకోర్టు తాను ప్రయారిటీ అని భావిస్తే ఓవర్ నైట్ పిలిచి చేయొచ్చు. సుప్రీంకోర్టు అలా భావించటానికి వీళ్ళని బోల్డన్ని వ్యవస్థలు ఇక్కడ పనిచేస్తున్నాయి కదా. మరి అలాంటప్పుడు ఈ సయ్యద్ హఫీజులు వీళ్ళందరూ కాలర్లు ఇంకేమన్నా ఉంటే అవి అవి ఎగరేసుకుని తిరుగుతుంటారు కదా సార్.
చాలా మంచి ప్రశ్న వేశారు. ఈ ఈ రెండు ఇన్స్టిట్యూషన్స్లో పనిచేసిన వ్యక్తిగా చెప్తున్నా, ఒక్కటే చెప్ప ఒక్కటే మాట చెప్తున్నా. అనంతనాగులో మన మన పెహల్గాములో జ చిందించబడిన రక్తం, జలియన్ బాగాల వాల్బాగులో చిందించబడిన రక్తం, ఈ రక్తానికి గనక, ఈ రక్తం యొక్క పవిత్ర గనక పవిత్రత గనక ఈ దేశం మర్చిపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వాక్ఫ్ చట్టాలన్నీ కూడా ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేసి చేయలేకపోతే ఎన్జేఏసీని తీసుకొచ్చి కోర్టుకు మ్యాజిస్ట్రేట్లకి కరెక్ట్గా టైం లైన్ ఇచ్చి ప్రెసిడెంట్కి టైం లైన్ ఇప్పించినటువంటి మహానుభావులు ఉన్నారే, మీరెందుకు టైం ఇవ్వనని అడగాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది మైలాడ్స్. అందుకని అడిగి ఇంకొకటి, మనం కేవలం సుప్రీంకోర్టు తప్పుపడితే లాభం లేదు సార్. ఈ రోజున చాలా వేకెన్సీస్ ఉన్నాయి, వాటిని ఇమీడియట్గా చేయాలంటే మనం టెస్ట్ పెట్టాలి. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ నిన్న ఐఏఎస్కి రిజల్ట్స్ వచ్చినాయి. నిన్న మన తెలంగాణ అమ్మాయి ఒక అమ్మాయికి పదకొండో ర్యాంక్ వచ్చింది, ఆ అమ్మాయికి నా ఆశీర్వాదం. అలానే ప్రతి సంవత్సరం కూడా పెట్టేసేయండి, పెట్టేసి కోర్టులో నడపండి. ఇంకొక విషయం, కోర్టులో ఒక చిన్న ఎర్రర్ ఉంది సార్. ఒక చిన్న జడ్జిమెంట్ కూడా పదివేల పేజీలు రాస్తారు, అంత రాయాల్సిన పని ఏంటి సార్?
Yes.
Artificial intelligence తీసుకోండి, దాన్ని తీసుకొని ఫటాఫట్ అని డిస్పోజ్ చేయండి. చేస్తే అప్పుడు డిటరెన్స్ ఉంటుంది. డిటరెన్స్ లేకుండా నా దగ్గర డబ్బులు ఉంటాయి. ఇప్పుడు మీరు అన్నారే, ఇంకోటి అన్నారు హరియా హైదరాబాద్ మీద ఎందుకని, ఎందుకో చెప్పంటారా? చెప్తున్నా, నా ఉద్దేశం ఇది, నా ఉద్దేశం, నాకు ఇంటెలిజెన్స్ కాదు. నన్ను మళ్ళీ మీ వ్యూవర్స్ ఎవడో నీకెట్ట తెలుసాయి, నీకెట్ట తెలుసాయి బోడి బోడిగుండా అని అంటారు. అలా అనే వాళ్ళకు కూడా చేతులెత్తి నమస్కారం చెప్తూ, బోడిగుండు కాదు సార్, కొంచెం ఉన్న ఇంటర్వ్యూలు ఇంకా ఉన్నాయి, అయినా సరే చెప్తున్నా. ఏంటంటే హలీం ట్యాక్స్ చేస్తారు తినే దాని మీద, హలీం ట్యాక్స్ చేసి ఆ ట్యాక్స్లో ఉన్న పార్ట్ ఈ క్రిమినల్ ఈ ఈ వాది వాది మీరు మీరు మెన్షన్ చేయగలరు అయితే జర్నలిస్ట్, నేను వాళ్ళ వాళ్ళని మెన్షన్ చేయను, ఎందుకంటే నేను కూడా ఆ బార్ కౌన్సిల్ మెంబర్ నేను, అందుకని వాళ్ళ గురించి మెన్షన్ చేయకూడదు, నేను చేయట్లా. ఈ పెద్ద పెద్ద వకీల్ సాబులు ఉన్నారే, వాళ్ళకి ఇస్తారు డబ్బులు.
Okay.
Vakeel సాబ్కి ఇంకో ప్రాబ్లం ఏంటంటే, వకీల్ సాబ్కి ఏ కేసు వచ్చినా తీసుకోవాలి, అది nineteen sixty three advocates act, అందుకని వాళ్ళని కూడా మనం బ్లేమ్ చేయరు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈ ఫండ్స్ అంతా కూడా ఎలిమినేట్ చేయాలి. A P police, combined A P police ఒక సక్సెస్ ఉందండి. వాళ్ళు మావోయిస్టుల మీద దమనం చేయగలిగారు. కారణం ఏంటంటే మావోయిస్టులకి ఫండింగ్ సిస్టమ్ అంతా వాళ్ళు ఎలిమినేట్ చేశారు. ఇదే సిస్టమ్ మనం ఇక్కడ చేయాలి. మన దగ్గర శక్తి ఉంది సార్, మన దగ్గర యుక్తి ఉంది, మన దగ్గర లేనిది ఏంటంటే ధైర్యం, మన దగ్గర లేనిది ఏంటంటే స్వాతంత్రం, మన దగ్గర లేదంటే మన దగ్గర ఉన్నది ఏంటంటే పిరికితనం.
జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్లో సార్
అయ్యో నాకేంటంటే కోట కోట శ్రీనివాసరావు గారి ఒక డైలాగ్ ఉంది సార్, కోట శ్రీనివాసరావు గారి డైలాగ్ ఉంది సినిమాలో, చంద్ర గారు, అయితే నాకేంటి అయితే నాకేంటని. అది వదిలేసి పోలీస్ ఆఫీసర్ కరెక్ట్గా పనిచేస్తే ఖచ్చితంగా దేశం మాట వింటుంది సార్.
జమ్మూ కాశ్మీర్లో డైరెక్ట్ యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్స్లో పనిచేసి బుల్లెట్లు దెబ్బలు తిన్నారు. చాకచక్యంగా మీరు మీరు కూడా గుడ్ నెంబర్ ఆఫ్ టెర్రరిస్ట్ని క్యాప్చర్ చేశారు. సరే, మీ చట్టాలకు లోబడి పనిచేయాలి కాబట్టి వాళ్ళని కోర్టులో ప్రవేశపెట్టడం సబ్సిక్వెంట్గా చూశారు. జమ్మూ కాశ్మీర్లో ఒక రాష్ట్రేతర వ్యక్తి చేయగలిగింది తెలుగు మాట్లాడే రాష్ట్రాల్లో తెలుగు ఆఫీసర్సు కళ్ళ ముందు తిరుగుతున్న, నేను నా ప్రశ్న చాలా క్లియర్ అండి. నేను నాకేమి outer ring road, bypass road సమాధానాలు వద్దు, స్ట్రైట్ సమాధానం కావాలి. ఎందుకు చేయలేకపోతున్నాం? As to what prompted and as to what has been prompt.
And up and oppressed castes. We have.